జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ,
సింహగిరివాస నారసింహ గోవింద,
గోవింద,
బోలో ఆండాల్ మాతాకి.
జై.
చక్కగా ధనుర్మాస వ్రతాన్ని ఆచరించుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈరోజు ఆరవ పాసురంలోకి ప్రవేశించాం. గోదామ్మవారు తెల్లవారుజాముననే వ్రతం చేస్తూ ఉంది. ఒక్కొక్క గోపికను నిద్రలేపుతోంది. చూడండి, మనం కూడా తెల్లవారుజాము అయిన వెంటనే మన ఇంట్లో ఎవరినైనా నిద్ర లేపాలి అని అంటే ఏం చేస్తాం? కొన్ని కొన్ని గుర్తులు చెప్తాం. వాళ్ళు ఆదమరిచి నిద్రపోతూ ఉంటారు. ఇంకా టైం నాలుగే అయింది, మూడే అయింది అని చెప్పి సాకులు చెప్తూ ఉంటారు నిద్ర లేవకుండా. ఆ సందర్భంలో మనం ఏం చేస్తూ ఉంటాం? కొన్ని కొన్ని గుర్తులు చెప్తూ ఉంటాం. అట్లనే గోదా అమ్మవారు కూడా ఆదమరిచి నిద్రపోతున్నటువంటి గోపికను నిద్ర లేపడానికని కొన్ని కొన్ని గుర్తులు చెప్తూ ఉంది ఈ ఆరవ పాశురంలో. ప్రధానంగా ఏం చెప్తోంది ఇందులో అంటే, చూడండి, తెల్లవారిన వెంటనే పక్షులు ఏం చేస్తాయి? కిలకిలా అరుస్తాయి. అరిచి ఎక్కడికి వెళ్తాయి? ఆహారం సేకరించుకోవడానికి వెళ్తాయి. మనమైతే ఏం చేస్తామంటే సంవత్సరానికి సరిపడా, సంవత్సరానికి కాదు, మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు తరతరాలకు సరిపడా ఆహారాన్ని ఒకేసారి సేకరించి మనం పెట్టుకుంటాం. కానీ పక్షులు అలా కాదు, ఏ రోజుకు కావాల్సినటువంటిది ఆ రోజే స్టోర్ చేయడం వాటికి తెలియదు. కాబట్టి తెల్లవారిన వెంటనే పక్షులన్నీ కిలకిలా రావాలు చేసుకుంటూ సంచరిస్తూ వెళ్తూ ఉంటాయి ఆహారాన్ని సేకరించడం కోసం. ఆ గుర్తును ఈ పాసురంలో గోదామ్మవారు చెప్తోంది. ఏమే లోపల నిద్రపోతూ ఉన్నావు, తెల్లవారింది నీకు తెలియదా? పక్షులు అరుస్తూ ఉన్నాయి, ఆ అరుపు వినిపించట్లేదా? చెవులలో నీ చెవులలో పడట్లేదా అని చెప్పి గోదా అమ్మవారు చెప్తూ ఉన్నారు. నిద్రలే, ఇంకెంతసేపు నిద్రపోతావు? నువ్వు చాలా గొప్పదానివి, చాలా అందగత్తెవు, నీవు కూడా మా వ్రతంలో చేరితే చాలా బాగుంటుంది. నీవంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం, మేము ఇష్టమే, మాతో పాటు నువ్వంటే కూడా శ్రీకృష్ణ పరమాత్మకు మరింత ఇష్టం. కాబట్టి నీవు కూడా మాతో పాటు కలిసి వ్రతం చేయడానికి రా అంటూ ఇంకా నీకు తెల్లవారింది అనడానికి ఇంకా కొన్ని కొన్ని గుర్తులు చెబుతూ ఉంది. ఆ దగ్గరలో ఏదో దేవాలయం ఉందట. ఆ దేవాలయంలో ప్రభాత శంకారావం. కొన్ని కొన్ని ఆలయాల్లో తెల్లవారిన వెంటనే సుప్రభాత సేవకు ముందుగా సుప్రభాత సేవకు సూచికగా, ఆరాధనకు సూచికగా శంఖారావం చేస్తూ ఉంటారు. శంఖం పట్టుకొని శంఖనాదం చేస్తూ ఉంటారు, తెల్లవారింది అని చెప్పడానికి గుర్తుగా. అలా శంఖ ధ్వని వినిపిస్తోంది, నీకు వినబడట్లేదా, నీకు మాత్రమే వినబడట్లేదా అని చెప్పి అమ్మవారు గుర్తులన్నీ చెబుతూ ఉంది. ఇవన్నీ దేనికోసం మనం చేసేది? కృష్ణ పరమాత్మను పొందడం కోసం. ఆ శ్రీకృష్ణ పరమాత్మ చాలా గొప్పవాడు. పుట్టిన వెంటనే ఆ యొక్క పూతన జీవిత హరాయ నమః, పూతన అనేటటువంటి ఒక రాక్షసి ఏం చేసింది? పాలు ఇచ్చి ఆ పాలల్లో విషం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను చంపాలి అని అనుకుంది. అది ముందుగానే గ్రహించి ఆ పాలతో పాటు విషంతో పాటు తన యొక్క రక్తాన్నంతా పీల్చేశాడు, పీల్చి చంపేశాడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మను పొందడం కోసం మనం వ్రతం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది నీ కోసం నా కోసం కాదు, అందరి కోసం. కాబట్టి లే, లేచి మాతో పాటు ఈ వ్రతం చేయడానికి రా అని చెప్తూ ఉంది. దాంతోపాటు శ్రీకృష్ణ పరమాత్మ శకటాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు, ఒక బండిలో, బండి ఆకారంలో చూడండి, ఎద్దుల బండి, ఆ ఎద్దుల బండే శకటాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఆ తీరుగా వచ్చాడు. వచ్చి శ్రీకృష్ణ పరమాత్మను చంపాలి అని అనుకున్నాడు. ఆ శకటాసురుణ్ణి కూడా తెలుసుకొని ఆ శకటన్నంతా విరిచి, ఒళ్ళంతా విరిచి ముక్కలు ముక్కలు చేసి అందరినీ రక్షించాడు. తాను రక్షించుకున్నాడు, తద్వారా అందరినీ రక్షించాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరటువంటి శ్రీకృష్ణ పరమాత్మను పొందడం కోసం మేమంతా వ్రతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, నీ ఇంటి ముందు ఉన్నాం, నీకు తెలియట్లేదా అంటూ చెప్తూ ఉంది. ఇంకా దాంతోపాటు యోగులు మునులు వీళ్ళంతా కూడా లేచిన వెంటనే మనమైతే ఏవేవో శబ్దాలు చేస్తూ ఉంటాం, వాళ్ళైతే హరిహరి హరిహరి అని చెప్పి స్వామిని కీర్తిస్తూ నిద్రలేస్తూ ఉంటారట. చూడండి, ఒకేసారి ఒక వంద మందో వెయ్యి మందో హరిహరి అన్నారనుకోండి, శబ్దం ఎంతగా వినిపిస్తుంది? తెల్లవారుజామున మీకు ఏ శబ్దమైనా క్లియర్గా వినిపిస్తుంది. అక్కడెక్కడో ఉన్నటువంటి శబ్దాలు సైతం మనకు రైల్వే స్టేషన్ అక్కడెక్కడో ఉంటే సుమారు రెండు మూడు కిలోమీటర్ల వరకు కూడా ఆ ధ్వని అనౌన్స్మెంట్ వినిపిస్తూ ఉంటుంది. అలా తెల్లవారుజామున వేళలో ఆ యోగులు మునులు అంతా కూడా లేచి హరిహరి అంటూ ఉన్నారు, కీర్తిస్తూ ఉన్నారు. ఆ శబ్దం కూడా నీకు వినిపించట్లేదా? ఆడవాళ్ళ యొక్క గాజుల శబ్దం వినిపిస్తోంది, అది వినిపించట్లేదా? పెరుగు చిలుకుతూ ఉంటే ఆ కవ్వము యొక్క శబ్దం వినిపిస్తుంది, ఇవన్నీ వినిపించట్లేదా? ఆదమరిచి నిద్రపోతున్నావా? సమయం తెల్లవారుతోంది, ఈ సమయంలోనే వ్రతాన్ని ఆచరించాలి అని ఈ గుర్తులన్నీ కూడా చెప్పి ఆ గోదా అమ్మవారు ఆ లోపల ఉన్నటువంటి గోపబాలికను ఈ యొక్క ఆరవ పాసురంలో నిద్ర లేపుతోంది. ఎందుకు అనంటే మంచి పనిని, వ్రతాన్ని మనం ఒక్కరే ఆచరించడం కాదు, అందరూ ఆచరించేటట్లు చేయాలి. అందులో మంచి మంచి వ్యక్తులు ఉన్నారనుకో, వాళ్ళను మనం తీసుకొని వెళ్ళాలి వెంట. కాబట్టి గోపిక చాలా గొప్ప గోపిక, గోప బాలిక. కాబట్టి ఆమెను ఈ పాసురంలో నిద్రలేపుతోంది. చాలా గొప్ప కార్యాన్ని మనందరి కోసం వెయ్యి సంవత్సరాల క్రితమే ఎందుకు చేసింది? ఆమె కోసం కాదు, ఆమెతో పాటు మనమంతా ఉజ్జీవించాలి. మనమంతా ఈ కలియుగంలో ఎక్కడ స్వామిని మర్చిపోతామో అని చెప్పి ఈ ఒక్క వ్రతం చేస్తే చాలు అన్ని వ్రతాలు చేసినట్లే అని అందరి కోసం వ్రతాన్ని ఆచరించింది గోదా అమ్మవారు. ఈ యొక్క పాసురార్థాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. గోదా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని చక్కగా మనమంతా కూడా పొందాం. రేపటి పాసురాన్ని రేపటి రోజు మనం తెలుసుకుందాం. బోల్ గోదా మాతాకి జై. శ్రీమన్నారాయణ. ఒక నిమిషం అలానే.